Praise the Lord. ఈ రోజు దేవుని వాక్యము, దేవునిని ఆశ్రయించుడి, యెహోవాను ఆశ్రయించుడి, అప్పుడు మీరు బ్రతికెదరు. ఆమోసు గ్రంథము ఐదవ అధ్యాయము ఆరవ వచనము. ఇశ్రాయేలీల జీవితంలో కరువు, క్షామము, శత్రువు భయము చుట్టుముట్టినప్పుడు వారి ప్రాణము కాపాడుకొనుటకు నలుదిక్కులకు పరుగెడుతూ వేరే వారిని ఆశ్రయిస్తుండగా, సర్వశక్తిగల దేవుడు నన్ను ఆశ్రయించిన ఎడల మీరు బ్రతికెదరని తన ప్రజలను ఆహ్వానిస్తూ ఉన్నాడు. అవును, తన ప్రజలను ఆహ్వానిస్తున్నాడు. ఆపత్కాలంలో ఆయనే నమ్ముకొనదగిన సహాయకుడు. ఆయనే మన ఆశ్రయ దుర్గమై ఉన్నాడు. మీ ఆపత్కాలములలో ఎవరిని ఆశ్రయిస్తున్నారు? నరులను ఆశ్రయించుట వలన మనకు మేలు కలుగదు. కనుక మన ప్రభువైన యేసుక్రీస్తును ఆశ్రయిద్దాము. ప్రార్థన. ప్రభువైన యేసు, మా ఆపత్కాలములలో మేము నిన్నే ఆశ్రయించుటకు, నీ వద్దకు వచ్చుటకు మాకు సహాయము చేయమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి. ఆమెన్.